శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై సర్గలు చెప్పుకుంటున్నాం. ఇంకా శ్రీరాముడు ఆ భరద్వాజ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక నిమిషం అయోధ్య గురించి ఆలోచించాడు. ఆలోచించి ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు, నిశ్చయం చేసుకున్నాడు. ఇంతలో హనుమంతుడిని పిలిచాడు. పిలిచి చెప్తున్నాడు, మారుతి, నీవు మొదట శృంగివేరపురానికి వెళ్ళు, అక్కడ గుహుని కలుసుకో, గుహునికి నా క్షేమ సమాచారం తెలుపు, ఆయన కుశలం నేను అడిగినట్టుగా చెప్పు. అక్కడి నుంచి ఆయన్ని అడిగితే నీకు అయోధ్య నగరాన్ని, భరతుడు ఉండే ప్రదేశాన్ని చెప్తాడు. ఆయన ద్వారా తెలుసుకొని నీవు నేరుగా భరతుని వద్దకు వెళ్ళు, నందిగ్రామానికి వెళ్ళు. ఎలా చెప్తున్నాడు అసలు. అక్కడ వెళ్ళిన తర్వాత నా క్షేమ సమాచారాన్ని తెలుపు, ఆయన క్షేమ సమాచారాన్ని నేను అడిగాను కూడా చెప్పు భరతుడిని. అడిగిన తర్వాత ఇట్లా వనవాస దీక్ష పూర్తి చేసుకొని సీతా సమేతంగా రామలక్ష్మణులు వస్తున్నారనే విషయాన్ని తెలియజేయి. తర్వాత నువ్వు మా విషయాన్ని చెప్పు. ఏవి మేము దండకారణ్యంలో పోయిన తర్వాత ఏమేమి జరిగాయో మొత్తం, సీతాపహరణం, రావణుని సంహరించడం, మళ్ళీ సేతు నిర్మించడం, నువ్వు సముద్రాన్ని లంఘించడం, అక్కడ లక్ష్మణుడు మేము యుద్ధం చేయడం, రావణ కుంభకర్ణాది రాక్షసుని సంహరించడం, ఇవన్నీ వివరంగా చెప్పేసాయి భరతుడికి. చెప్పిన తర్వాత నువ్వేం చేస్తావంటే, చెప్పేటప్పుడు నువ్వు చెప్తున్నప్పుడు భరతుని యొక్క ముఖ కవళికలు ఎలా ఉన్నాయో గమనించు. ఎంత దూరం ఆలోచించాడు రాముడు. ఆ భరతుడి యొక్క ముఖ కవళికల్లో ఏమైనా మార్పు వచ్చిందా నువ్వు సమస్తం గ్రహించు. ఆయన యొక్క తీరు, ఆయన యొక్క ప్రవర్తన ఎలా ఉందో పూర్తిగా గమనించు. గమనించి భరతుని యొక్క స్వభావాన్ని గుర్తించు. ఎలా ఉన్నాడు అతని స్వభావం, ఆయన ఆ సంభాషణలో ఏ విధంగా మాటలను వ్యక్తపరుస్తున్నాడు, ఈ విషయాన్ని నువ్వు గమనించు. గమనించిన తర్వాత, ఎందుకంటే సుఖభోగాలు లభించినప్పుడు, అందులో వంశపారంపర్యంగా వచ్చిన రాజ్యం లభించినప్పుడు సహజంగా వాటి మీద ఆశ ఉంటుంది మనుషులకి. కాబట్టి ఆ విధంగా రాజ్యాధికారం మీద ఏమన్నా అతనికి వ్యామోహం ఉన్నట్టు ఏమాత్రం తెలిసినా, నువ్వు గ్రహించిన, నేను మాత్రం ఆ విధంగా భరతుడు ఉంటే మాత్రం నాకు ఆ రాజ్యం అక్కర్లేదు, నేను పోయి తపస్సు తపవృత్తిలో ఉండిపోతాను, నాకు అవసరం లేదు. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఆ భరతుని యొక్క ఆలోచనని ఆయన యొక్క ఆలోచన మాట్లాడే విధానాన్ని బట్టి తెలుసుకో. తెలుసుకుని మేము ఆశ్రమం నుంచి ఎక్కువ దూరంగా రాకముందే త్వరగా వచ్చేసి త్వరగా వచ్చి ఆ విషయం నాకు చెప్పేసి, అంటే ఇటు నుంచి ఇట్టే తప్ప భూమికి వెళ్ళిపోవాలని ప్లా ఆలోచన అయింది. ఇంకా ఆ విషయం అంతా చెప్పాడు. అప్పుడు హనుమంతుడు వెంటనే మానవ రూపం ధరించి వాయు మార్గంలో బయలుదేరాడు. శృంగిబేరపురం చేరుకున్నాడు. గుహుని కలుసుకున్నాడు. గుహునికి శ్రీరామచంద్ర యొక్క కుశలం చెప్పాడు. ఆయన కుశలం అడిగాను కూడా చెప్పాడు. ఇంకా అక్కడి నుంచి సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై ఆ వానరులతో విభీషణుడితో కలిసి శ్రీరామచంద్ర ప్రభు వచ్చి నేను త్వరలో కలుసుకుంటాడని చెప్పేశాడు. తర్వాత భరతుడి యొక్క విషయం తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇంకా ఆకాశంలో ఎగురుతూ ఆ బయలుదేరాడు ఆ భరతుడి దగ్గరికి. దారిలో వచ్చే పరశురామ తీర్థం చూశాడు, వాలుకి నదిని చూశాడు, గోమాత గోమతి నదిని చూశాడు, మద్ది చెట్లతో ఉండే తోపులను చూశాడు, జనపదాలు చూసుకుంటూ ఆయన బయలుదేరిపోయాడు. నంది గ్రామం చేరాడు. అది చూసేసరికి అక్కడ ఎలా ఉందంటే ఇంద్రుని నందనవనం, కుబేరుని యొక్క చైత్ర రథము వనాలను మించిపోయిందట అక్కడ, అంత బాగా ఉందట. అటువంటి దాని వాతావరణాన్ని ఆయన గమనించాడు. ఆశ్రమవాసి అయి ఉన్నాట భరతుడు. అక్కడ చూడంగానే ఎట్లా నారచీరలు ధరించి, జింక చర్మం ధరించి, బక్క చిక్కి దైన్యంతో ఉన్నాట భరతుడు. ఆయన రామపాదుకులను పెట్టుకు పూజిస్తున్నట. వాటికి వాటికి ప్రతినిధిగా ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు. ఇంకా అక్కడ పోయేసరికి అమాత్యులతో, పురోహితులతో పురోహితులతో యోధులతో, కాషాయాంబధారులతో అందరితో కూడి ఉన్నాట ఆ భరతుడు. చూసేసరికి భరతుడు చూడంగానే మారుతి నమస్కరించాడు. నమస్కరించి ఆయనతో మాట్లాడుతున్నాడు. మహానుభావ భరత, మీ రామన్నను గురించి స్మరించుతూ నువ్వు ధన్యాత్ముడు అయిపోయావు. చూడంగానే అర్థమైపోయిందిగా ఆంజనేయ స్వామికి రాముడికి వచ్చిన అనుమానాన్ని క్లియర్ ఎట్లా దానికి తగినట్టుగా లేడు ఆయన. ఆయన వ్యతిరేకంగానే సహజంగానే ఉన్నాడు. ఆ ప్రభువుని క్షేమ సమాచారం అడగమన్నాడు. రఘురాముడు వనవాస దీక్ష పూర్తి చేసుకొని తిరిగి వస్తున్నాడు. ఇప్పుడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడు సీతాలక్ష్మణ సహితంగా, మిత్రులతో కలిసి, వానరులతో, విభీషణుడితో కలిసి అక్కడ ఉన్నాడు. అది కూడా చెప్పాడు.
భరతుడు ఇంకా ఆ మాట అనంగానే ఒక్కసారిగా ఆనందంతో అట్టే నేల మీద పడిపోయినట్టు పాపం. అంత ఆనందం ఎక్కువైపోయింది ఆయనకి, పడిపోయాట. వెంటనే కొంతసేపు తేరుకొని లేచి, ఇంత ప్రియవార్తను తెలిపావు అని చెప్పి వెంటనే హనుమంతుడు లేచి అక్కున చేర్చుకున్నాట, కౌగిలించుకున్నాట. ఆనందాశ్రువులు రాలిపోతున్నాయట ఆయనకి. ఆయనకి అంత సంతోషం అయిపోయిందట, కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి. ఆ ఆంజనేయ స్వామిని కౌగిలించుకున్నాడు. మహాత్మా, నీ దివ్య తేజస్సును బట్టి చూడగా నీవు మానవ మాత్రుడవు కావనిపిస్తోంది, మనుష్య రూపంలో వచ్చిన దేవుడు అనిపిస్తోంది. నీ ప్రేమవచనాలకి నేను ముగ్ధుడినయ్యాను. ఇంతటి చల్లని వార్తను తెచ్చి నీకు ఏం బహుమతి ఇవ్వాలి? కాబట్టి నేను నీకు లక్ష గోవులు ఇస్తాట ఆయన హనుమంతుడికి. అనేక గ్రామాలు కూడా నీకు సమర్పించుకుంటాను. పదహారు మంది భార్యలు నీకు ఏర్పాటు చేస్తాను, అందగత్తెలైన వాళ్ళని అని చెప్పాడు. అనేసి తర్వాత అప్పుడు మళ్ళీ భరతుడు అడుగుతున్నాడు. ఇంక నిదానంగా అప్పుడు వెంటనే వచ్చేసే మాటలు తర్వాత నిదానంగా ఆ ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టాడు. దర్భాసనం మీద కూర్చోబెట్టి నిదానంగా ప్రశ్నిస్తున్నాడు. మహాత్మా, నా ప్రభు అయినటువంటి ఆ శ్రీరామచంద్ర ప్రభు దండకారణ్యం పోయిన తర్వాత ఆ స్వామి సమాచారాన్ని ఇన్నాళ్లకు విన్నాను. ఇంతకాలానికి, ఎంత కాలం అయిపోయింది, ఇప్పుడు వింటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది విషయం. మామూలుగా జనశ్రుతి ఏంటంటే బ మానవుడు బతికి ఉన్నచో కొన్ని వందల సంవత్సరాల తర్వాత అయినా కూడా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్తారు. అది ఇప్పుడు నా పట్ల నిజమైంది, ఆ జనశ్రుతి నిజమైంది. అవును, ఇంతకీ ఆయన చెప్పాడు కదా, వానరులు అందరితో వస్తున్నాడని చెప్పాడు కదా, దాంతో అడుగుతున్నాడు, శ్రీరాములకి వానరులకు సమాగమనం ఎలా ఏర్పడింది? అసలు ఏ ప్రదేశంలో కలుసుకున్నారు వీళ్ళంతా? ఎందుకు కలుసుకున్నారు? ఏం కారణమైంది? అసలు ఎలా జరిగింది వీళ్ళ సమాగమం? ఇవన్నీ విషయాలు నాకు వివరంగా తెలుపవలసింది అని చెప్పి, అంటే ఉత్సాహం వచ్చేసింది, ఉత్సుకతతో అడుగుతున్నాడు ఆయన. అడిగేసరికి అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తున్నాడు, భరత మహాబాహో, మీ తల్లి కైకేయి వరం ప్రకారంగా శ్రీరాముడు సీతా లక్ష్మణుడు కలిసి వనవాసానికి చేరడం, పుత్ర వియోగంతో దశరథ మహారాజు మరణించడం, ఆ తర్వాత మిమ్మల్ని కేకయ రాజ్యం నుంచి పిలిపించడం, మీరు వచ్చిన మీకు రాజ్యాధికారం ఇస్తే మీరు స్వీకరించకుండా ఉండడం, మీరు రామునికే పట్టాభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఆ చిత్రకూట పర్వతానికి వెళ్ళడం, అక్కడ శ్రీరామచంద్ర ప్రభు రాజ్యాధికారాన్ని స్వీకరించకుండా పోతే ఆయన పాదుకలు తీసుకొని మీరు రావడం, ఇదంతా మీకు తెలిసిన విషయమే.
ఆ తర్వాత మీరు వచ్చేసిన తర్వాత చిత్రకూటంలో మీరు యొక్క కోలాహలం వల్ల అక్కడ మృగములు కానీ పక్షములుగా పక్షులు కానీ అన్నీ ఎగిరిపోయినాయి, ఏవి లేవు. దాంతో ఆ చిత్రకూట పర్వతాన్ని ప్రాంతాన్ని శ్రీరామచంద్ర ప్రభు వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టి దండకారణ్యానికి వెళ్ళిపోయారు. అక్కడ ఆ కీకారణ్యంలో వాళ్ళకు విరాధుడు అనే ఒక రాక్షసుడు ఎదురయ్యాడు. వాడిని సంహరించి వాడి యొక్క కళేబరాన్ని పెద్ద గోతిలో పాతిపెట్టారు. తర్వాత శరభంగ మహా మహర్షి దగ్గరికి వెళ్ళారు. ఆయన దివ్యలోకాలు వెళ్తుంటే ఆ దృశ్యాన్ని దర్శించారు. ఆ తర్వాత జనస్థానం చేరుకున్నారు. అక్కడ పంచవటి తీరంలో ఉన్నప్పుడు పంచవటిలో ఉన్నప్పుడు శూర్పణఖ అనే ఒక రాక్షసి వచ్చి శ్రీరామచంద్రమూర్తి దగ్గర వెకిలి వేషాలు వేసింది. అప్పుడు శ్రీరాముడు ఆదేశంతో లక్ష్మణుడు ఆ శూర్పణ యొక్క ముక్కు చెవులు కోసాడు. దాంతో దాని కోపం వచ్చి దాని రాక్షసులందరినీ తీసుకొచ్చింది. అక్కడ ఆ జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను శ్రీరామచంద్రమూర్తి సంహరించాడు. ఆ తర్వాత మునులందరూ కోరిక మీదట ఖరదూషణ త్రి త్రిశరాది రాక్షసులను కూడా సంహరించాడు. ఇంకా ఆ శూర్పణఖ అంతటితో ఆగకుండా అది పోయి రావణాసురుడి దగ్గర మొరపెట్టుకుంది. అప్పుడు ఆ రావణాసురుడు ఏం చేశాడంటే మారీచుడిని ఒక మాయా రాక్షసుని తీసుకొని వచ్చి వాడు లేడి రూపంలో వచ్చి ఈ పంచవటి తీరంలో తిరుగుతూ ఉంటే సీతామాతను ప్రలోభ పెట్టాడు వాడు. సీతామాత ఆ లేడి కావాలని శ్రీరామచంద్రమూర్తిని అడగగా శ్రీరామచంద్ర ప్రభు ధనుర్బాణాలు ధరించి దాని వెంట పరిగెత్తాడు. పరిగెత్తిన తర్వాత ఎంతకు దొరక్కపోయేసరికి దాన్ని బాణం వేసి కొట్టాడు. ఆ మారీచుడు మరణిస్తూ హా సీత హా లక్ష్మణ అంటూ మరణించాడు. అప్పుడు సీతామాత భర్తకేమైందో అని చెప్పి లక్ష్మణుని వెంటనే అక్కడికి పంపించింది. ఈ సమయంలో రామలక్ష్మణులు లేని సమయంలో ఈ రావణాసురుడు కాస్త అంగారక గ్రహాన్ని రోహిణి పట్టుకున్నట్టుగా ఆ విధంగా రావణాసురుడు వచ్చేసి ఆ సీతామాతను అపహరించాడు. అపహరించి తీసుకోపోతుంటే జటాయువు అనే ఒక గ్రద్ద ఆ రావణాసురుడితో తీవ్రంగా పోరాటం చేసి తీవ్రంగా గాయపడింది. గాయపడిన తర్వాత ఆ రావణాసురుడు త్వర త్వరగా సీతామాతను లంకా నగరానికి తీసుకెళ్ళిపోయాడు. ఆవిడ వెళ్ళేటప్పుడు ఆ ఋష్యమూక పర్వతమైనటువంటి వానరులు ఆ దృశ్యాన్ని చూశారు. ఇంకా రావణుడు నయాన భయాన లొంగ తీసుకోవడం కోసంగా సీతామాత మీద ఎంతో ప్రయోగాలు చేశాడు. కానీ ఆమె గడ్డిపోసగా తృణీకరించింది అతన్ని. ఇంకా రామలక్ష్మణుడు కాస్త ఆ వనంలో నుంచి తిరిగి వచ్చేసరికి సీతామాత కనిపించకపోయేసరికి వాళ్ళంతటా వెతుకుతూ వస్తుంటే జటాయువు కనిపించాడు. జటాయువు జటాయు ద్వారా విషయం తెలుసుకున్నారు. కానీ జటాయువు మరణించాడు. అతనికి అగ్ని సంస్కారం కూడా, దహన సంస్కారం అంతా శ్రీరామచంద్ర ప్రభువే చేశాడు. తర్వాత కబంధుడు అనే రాక్షసుడిని శాపవిముక్తి కలిగించారు. ఆ కబంధుని యొక్క సూచన మేరకు వాళ్ళు ఋష్యమూక పర్వతం చేరుకున్నారు. అక్కడ సుగ్రీవుడితో మైత్రి చేశారు. ఆ సుగ్రీవుడు వాలి చేత, తన అన్నైన వాలి చేత కిష్కింద నుంచి గెంటి వేయబడ్డాడు. కాబట్టి దానివల్ల వాలిని సంహరించాడు శ్రీరామచంద్ర ప్రభు. తర్వాత కిష్కిందకు రాజును చేశాడు సుగ్రీవుణ్ణి. ఇంకా సుగ్రీవుడు తన పది కోట్ల వానర సైన్యాన్ని నాలుగు దిక్కులకు సీతామాతను అన్వేషించడం కోసం పంపించాడు. అందులో దక్షిణ దిక్కుకు అంగదుడి నాయకత్వంలో నేను కూడా వెళ్ళాను. మేము వెళ్ళి వింధ్యగిరిపై దారి తప్పాం. ఆ దారి తప్పితే మాకిచ్చిన గడువు పూర్తయింది. దాంతో దుఃఖంలో ఉన్న మాకు ఆ జటాయువు యొక్క సోదరుడైన సంపాతి ఆ రావణాసురుడి యొక్క అశోకవనంలో సీతామాత ఉన్నట్లుగా చెప్పాడు. ఆ లంకానగరంలో ఉన్నట్టు చెప్పాడంతే. చెప్పంగానే నేను నా బలపరాక్రమాలతో నూరు యోజనాల కంటే ఆ సముద్రాన్ని దాటి లంకలో ఒంటరిగా ప్రవేశించి ఆ సీతామాతను దర్శించాను. దర్శించి శ్రీరాముడు ఇచ్చిన ఉంగరాన్ని ఆమెకు ఇచ్చాను, ఆనవాలుగా ఇచ్చాను. ఆమె ఇచ్చిన చూడామణిని తీసుకుని వచ్చి తిరిగి వచ్చి రామచంద్ర ప్రభుకు ఇచ్చాను. ఇంకా రామచంద్ర ప్రభు నలుని ద్వారా ఆ సముద్రంలో సేతువుని నిర్మించాడు. నిర్మింపజేసి ఆ వానర సేనంతా కూడా సముద్రం దాటి వచ్చింది. ఇంకా ఆ రావణాసురుడితో యుద్ధం ఘోరంగా జరిగింది. ఆ యుద్ధంలో నీలుడు ప్రహస్తుని సంహరించాడు, లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించాడు, శ్రీరాముడు కుంభకర్ణుడు రావణాసురుడి రాక్షసుని సంహరించాడు. తర్వాత రావణుని యొక్క తమ్ముడైన విభీషణుడిని లంకా నగరానికి పట్టాభిషిక్తం చేశాడు. ఇంకా యుద్ధం తర్వాత ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, శివుడు, బ్రహ్మదేవుడు మొదలైన దేవతలంతా మాకు ప్రత్యక్షమయ్యారు. తర్వాత దశరథ మహారాజు కూడా దర్శనమిచ్చాడు. ఇంకా శ్రీరాముడు మహర్షులు దేవర్షుల యొక్క ఆశీస్సులు పొందాడు. శ్రీరాముడు సీతా లక్ష్మణులతో వానరులతో విభీషణునితో కలిసి పుష్పక విమానంలో ఈ కిష్కింధ నగరానికి వస్తున్నారు, చేరారు చేరారు. మళ్ళీ గంగా తీరం చేరి భరద్వాజ ఆశ్రమానికి చేరుకున్నారు. పుష్పే పుష్యమీ నక్షత్రయుక్తమైనటి రేపటి దినమున ఆ ప్రభు మిమ్మల్ని దర్శింపగలడు. కాబట్టి అని అని చెప్పగానే హనుమంతుడి మాటలతో భరతుడు పరమానందభరితుడైపోయాడు. ఇంకా నా చిరకాల వాంఛ నెరవేరబోతోంది అని చెప్పేసి ఇంకా సంతోషం ఎక్కువైపోయేసేసి ఒక్కసారిగా ఇంకా శత్రుఘ్నుడు పిలిచేశాడు. శత్రుఘ్న, కులదేవతలను, నగరమును, దైవ మందిరాలన్నింటినీ కూడా మండపాలను పూలమాలతో అలంకరించేసేయండి. ఇంకా వీణ వేణు మృదంగ వాద్యాలతో అన్ని ఏర్పాట్లు చేయండి. డంకాలు మోగించండి, శంఖాలు పూరించండి. సూతులు దేవదాసులు అందరూ సిద్ధంగా అండి రామునికి వీటికి స్వాగతం పలకడానికి కోసంగా అని చెప్పంగానే వెంటనే శత్రుఘ్నుడు వేల కొలది స్వచ్ఛంద సేవకుల ద్వారా ఆ నందిగ్రామం నుండి అయోధ్య దాకా ఆ దారుల మార్గాన్ని అంతా మిట్ట పల్లాలు లేకుండా చదును చేయించాడు. అన్ని ప్రదేశాలు శుభ్రపరిపించేశాడు. నేలంతా జలాలతో తడిపేశాడు. పుష్పాలు పేలాలు చల్లిచ్చాడు. ఇంకా రాజవీధులన్నీ ధ్వజ పతాకాలను ఎగరవేయబడ్డాయి. రంగురంగుల ముగ్గులతో అలంకరించేశారు. వాటి మళ్ళీ విడిపూలంతా చల్లిపెట్టారు. ఇంకా రాజమాతలు, అమాత్యులు, అంతఃపుర రక్షకులు, సైనికులు, పురస్త్రీలు, బ్రాహ్మణులు అందరూ వచ్చేసారు నంది గ్రామానికి. ఇంకా దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనే అష్టమంత్రులు కూడా వచ్చేసారు. బంగారు ఆభరణాలు ధరించి వేల కొలది ఆ వే వేల కొలది ఏనుగులు, గుర్రాలు అన్నిటి మీద అందరూ బయలుదేరి వచ్చేసారు. ఇంకా మదపుడేనుగులు, అశ్వమేధాలు, అశ్వములు, రథాలు, అసంఖ్య పదాతి సైన్యం అంతా వచ్చేసింది. ఇంకా రాజమాతలు, పౌరులు అందరూ కూడా నంది గ్రామానికి వచ్చేసారు. భరతుడు, వశిష్ఠాది వాళ్ళంతా కూడా ఆ మంగళవాద్యాల నడుమ నిలబడిన, ఎప్పుడెప్పుడు వస్తాడో రాముడు స్వాగతం పలుకుదామని చెప్పేసి శంఖారావాలు, ఢంకానాదాలు మోగుతున్నాయి. అప్పుడు భరతుడి సందేహం వచ్చింది. ఎంతకు శ్రీరామ దర్శనం కాకపోయేసరికి అతనికి ఒక అనుమానం వచ్చింది. వానరులకు సహజమైన చిత్తంతో చిత్తచాంచల్యం లేదు కదా నీకు అని హనుమంతుడిని అడిగాడు. ఎందుకంటే ఆ రఘురాముని దర్శనం ఇంకా కాలేదేంది, ఇంత ఆలస్యమా, ఇంతసేపు అవుతోంది ఇంకా రాలేదని కూర్చున్నాడు. అనగానే అప్పుడు ఆ హనుమంతుడు చెప్తున్నాడు, అయ్యా ప్రభు, భరద్వాజుని యొక్క ఆశ్రమంలో ఆయన యొక్క వరంతో ద ఈ అయోధ్య నగరానికి వచ్చే దారిలో అంతా కూడా అన్ని చెట్లు చిగురించి పండ్లు ఫలాలతో, మధురమైన ఫలాలతో నిండిపోయింది. ఆ వానరులంతా అవి ఆహారంగా తీసుకుంటూ వస్తున్నారు, ఉత్సాహంగా వస్తున్నారు వాళ్ళంతా. కాబట్టి వాళ్ళ ఆకలి దప్పులు వాళ్ళు తీర్చుకుంటూ వస్తున్నారు. వాడు నాకు తెలిసి గోమతి తీరం దాటుతున్నారు, అదిగో శబ్దాలు వినపడుతున్నాయి, ఆ వానరుల యొక్క శబ్దాలు వినపడు, కోలాహలం అంతా వినపడుతోంది. మహాత్మా ఇదిగో ఆ పుష్పక విమానం వస్తుంది చూడు ఆకాశంలో అని చెప్పాడు. చూడంగానే ఇంకా ఇదే విశ్వకర్మ నిర్మించింది కాబట్టి రావణ్ తర్వాత ఇది విభీషణుని పరమైంది. ఇప్పుడు శ్రీరామచంద్రబాబు ఈ విమానం తీసుకొని వస్తున్నారు అనగానే ఇంకంతే, అందరూ కింద నుంచి కేకలు వేస్తారు, అబ్బా శ్రీరామచంద్రప్రభు వస్తున్నాడు, జయ జయాధ్వానాలు చేస్తారు అందరూ. భరతుడు శ్రీరాముణ్ణి అసలు ఆ విమానంలో చూడంగానే ఆనందపడిపోయాడు ఆయన. అప్పుడు స్వాగతం పలకడానికి కోసం విమానం దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళగానే శ్రీరాముడు ఆయన చెయ్యి ఇచ్చి పట్టు చేయూతనిచ్చి విమానంలో పిలుచుకున్నాడు. వంగానే ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేశాడు భరతుడు. వెంటనే శ్రీరామచంద్రమూర్తి పైకి లేపి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని అక్కున చేర్చుకున్నాడు భరతుడిని. ఇంకా ఆనంద భరతుడైపోయాడు, ఇంక మాటల ద్వారా భరతుడికి ఆ కన్నీళ్ళు ఆగలేదు అతనికి. అప్పుడు ఇంకా భరతుడు లేచి తన ప్రవర చెప్పి సీతామాతకు నమస్కారం చేశాట. లక్ష్మణుని కౌగిలించుకున్నాట. సుగ్రీవుణ్ణి, జాంబవంతుణ్ణి, అంగదుణ్ణి, మైందుని, ద్వివిదుని, నీలుని, వృషభుని, సుషేనుని, నలుని, గవాక్షుని, గంధమాదుని, శరభుని, పనసుని అందరినీ కౌగిలించుకున్నాడు. మనుష్య వాళ్ళంతా మనుష్య రూపంలో వచ్చి భరతుడి కుశలం అడిగారట. భరతుడు సుగ్రీవుడితో, ఇంకా సుగ్రీవ, ఆత్మీయతో ఆదుకున్నట మిత్రుల లక్షణం కాబట్టి అటువంటి లక్షణాలు నీకు మెండుగా ఉన్నాయి. నీవు మాకు సోదరుడివే. ఈ నేటి నుంచి మనం ఐదుగురం సోదరులం అని చెప్పి మళ్ళీ విభీషణుడి దగ్గరికి వచ్చాడు. ఆర్యా, మా అదృష్టం కొద్ది మీ సహాయం లభించడం దుష్కరమైన కార్యం సాధించబడింది అని పలికి అతన్ని కూడా కౌగిలించుకున్నాడు. ఇంకా శత్రుఘ్నుడైతే సీతారామలక్ష్మణులకి పాదా పాదాభివందనం చేశాడు. శ్రీరాముడు కౌసల్యామాతకు, కైకేయి మాతకు, సుమిత్రమాతకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇంకా ఇన్ని ఇన్ని రోజు ఇన్నేళ్ళ తర్వాత చూసరికి ఆ కౌసల్యామాత అమిత సంతోషించట. తర్వాత వశిష్ఠ మహర్షి దగ్గరికి పోయి పాదాభివందనం చేశాడు. ఇంకా పౌరులందరూ స్వా సంతోషంతో స్వాగతం పలుకుతున్నారట. వాళ్ళందరినీ పలకరించాట ఆయన, చిరునవ్వుతో పలకరిస్తున్నాడు. ఇంకా శ్రీరామ భరతుడు వచ్చి శ్రీరామ పాదుకలు తీసుకొచ్చి ఆ శ్రీరామచంద్ర అలంకరించాట. ఇప్పుడు చెప్తున్నాడు భరతుడు, ఎంత బాగా చెప్తున్నాడు. మహారాజా, మీరు న్యాసముగా ఇచ్చినటువంటి ఈ రాజ్యాన్ని మరలా మీకే సమర్పిస్తున్నాను. నా జన్మ కృతార్థమైంది. మీరు అప్పగించినటువంటి కోశాగారం, ధాన్యాగారం, సైన్యము ఇప్పుడు పది రెట్లయినది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఆయన చెప్తుంటే ఆ మాటలకు విభీషణుడికి ఆనందం ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయట. ఎందుకు? తన సోదరుడితో ఆ విధంగా ఉండలేదు కదా, తన సోదరుడు తనతో ఉండలేదు కదా అట్లా, దాంతో ఆయన కన్నీళ్ళు వచ్చాయట. ఇంకా అందరు కలిసి ఆ నంది గ్రామంలో ఉన్నటువంటి భరతుని ఆశ్రమానికి చేరిపోయారు. ఇంకా శ్రీరాముడు ఆ పుష్పక విమానంతో, ఓ పుష్పక విమానమా, నీకు నీకు ఇంకా కుబేరుని యొక్క దగ్గర, అది కుబేరుని దగ్గర కదా, అది అదే కదా రావణాసురుడు తీసుకొచ్చుకున్నాడు, అని కుబేరుని దగ్గర వెళ్ళిపో, ఇంకా నీ సేవలంతా ఆయనకు అందించు అని చెప్పాడు. నీకు అనుమతిస్తున్నాను వెళ్ళిపో అని చెప్పంగానే ఆ విమానం కాస్త ఆ ఆదేశంతో ఆ కుబేరు దగ్గరికి వెళ్ళిపోయింది అది. ఇంకా శ్రీరాముడు వచ్చి నందిగ్రామంలో ఉండే భరతుని ఆశ్రమంలోకి వచ్చి ముందు వశిష్ఠ మహర్షిని ఆసనం మీద కూర్చోబెట్టి తరువాత తాను ఆసనం మీద కూర్చున్నాడు. ఈ విధంగా అన్నింటికన్నా శ్రీరాముడు భరతుని పరీక్షించమన్న హనుమంతుడు చెప్పిన మాటలు అద్భుతమైనవి. అలాగే శ్రీ భరతుడు కూడా శ్రీరాముడికి రాజ్యాన్ని అప్పగిస్తున్న చెప్పిన మాటలు కూడా అద్భుతమైనవి. ఈ వా ఈ ఈ సర్గలో, ఈ నూట ముప్పై సర్గలో ఈ విధంగా రాముడి యొక్క గొప్పతనం, భరతుని యొక్క గొప్పతనం, భరతుని గొప్పతనం అంతటా కనిపిస్తూనే ఉంది, అనుక్షణం కనిపిస్తూనే ఉంది. అతని యొక్క ప్రవర్తన చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇంకా శత్రుఘ్నుడు కూడా అలాగే ఉన్నాడు. శ్రీరామచంద్రమూర్తి కూడా వాళ్ళ తల్లిదండ్రుల తల్లులకు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాతే గురువుకు నమస్కరించాడు. అందంతో ఈ నూట ముప్పై సర్గ పూర్తయింది. నూట ముప్పై ఒకటి సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.